గణితంలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నక్కా ఫౌండేషన్ బహుమతులు అందించింది. తెలంగాణ గణితం ఫోరం ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా సాయి గణిత ప్రతిభా పరీక్ష 2025 పోటీలను నక్కా వెంకటమ్మ, యాదగిరి స్వాములు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హయత్నగర్లో నిర్వహించారు. జిల్లా స్థాయి బహుమతులు అందుకున్న విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుందని నిర్వాహకులు యాదగిరి రెడ్డి తెలిపారు. త్వరలోనే రాష్ట్ర స్థాయి పోటీలు ఉంటాయని, ఇవే కాకుండా సైన్స్, సోషల్ టాలెంట్ టెస్టులు నిర్వహిస్తామని, తద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు విజ్ఞానం పెరుగుతుందని అభిప్రాయపడ్డారు. అదేవిధంగా హైదరాబాద్ ఆర్జేటీ సోమిరెడ్డి ఈ విధంగా మాట్లాడారు.
అంటే ఏ రంగమైనా కూడా పలానా స్కూల్లో పలానా అవసరం ఉన్నది అంటే చాలు.
గత 2012 నుంచి స్టార్ట్ చేశాము గణిత ఫారం. మా ఫౌండేషన్ శ్రీమతి నక్క వెంకటమ్మ, నక్క యాదగిరి స్వామి ఎడ్యుకేషన్ స్పోర్ట్స్ ఫౌండేషన్ గణిత ఫారము జిల్లా స్థాయి పోటీలు పెట్టడం జరిగింది. ఇది 3 ఫైనల్లో మంచి మార్కులు రావాలని, మెయిన్ ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలని పిల్లల ప్రాక్టీస్ గురించి చేయడం జరుగుతుంది. ఉపాధ్యాయులు బాగా పిల్లల్ని చదివించి మంచి పొజిషన్లు తీసుకురావాలని కోరుకుంటున్నాం. తల్లిదండ్రులు చెప్తారు కాబట్టి ఉపాధ్యాయులు కూడా మంచి స్థానానికి వెళ్ళాలని వారి విద్యార్థులకు వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు, కానీ వాళ్ళ పిల్లలు ఫస్ట్ ర్యాంకులు కూడా వస్తారు. కానీ పొద్దున్నే వచ్చి పిల్లలకి చెప్పినప్పుడు సంతోషపడేది, నేను చదివిన విద్యార్థి పై స్థాయికి వెళ్ళారని ఫస్ట్ సంతోషపడేది ఉపాధ్యాయుడు.
శాఖ మరియు తెలంగాణ గణిత ఫోరం సంయుక్తంగా ఈ గణిత ప్రతిభా పరీక్షను మనము నిర్వహిస్తున్నాము. ఇది మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో మరియు రాష్ట్ర స్థాయిలో ఉంటుంది. ఇది గత 10 సంవత్సరాలుగా మనం నిర్వహిస్తున్నాం. దీనికి సామాజిక సేవారత్న నక్కా శ్రీనివాస్ గారి అన్నగారి సహకారంతో పిల్లల్లో యొక్క గణితం అంటే భయం పోగొట్టి వాళ్ళలో ఉన్న గణిత జిజ్ఞాసను పెంపొందించి భవిష్యత్తులో వాళ్ళు మంచి పొజిషన్లో రావడానికి మా వంతు సహాయంగా ఈ టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నాము. గెలిచిన వారికి మంచి బహుమతులు అందిస్తున్నాం. రాష్ట్ర స్థాయికి కూడా పంపిస్తున్నాము. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రతిభా పరీక్షలో నెగ్గిన ప్రతి సంవత్సరం విద్యార్థులు కూడా మంచి మంచి చదువులో కూడా చాలా ముందున్నారు. అది మాకెంతో సంతోషకరం. అందుకోసమే ప్రభుత్వ విద్యార్థుల కొరకే ఈ ప్రతిభా పరీక్షను మేము నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి
వాళ్ళు విద్యార్థుల్లో గణితం అంటే భయం పోగొట్టి గణితం మీద ఆసక్తి కలిగించి వాళ్ళలో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో గెలిచడానికి మరియు భవిష్యత్తులో మంచి స్థాయిలో వాళ్ళకు ఇష్టమైన రంగంలో డేటా సైన్స్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, స్పేస్ కానీ వాళ్ళకి ఇష్టం వచ్చిన రంగంలో సెటిల్ కావాలంటే ఫస్ట్ గణితం అంటే భయం పోవాలి.